ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆయుష్ విభాగము మరియు Alliance Club of Kakinada Swathi Helping Hand సంయుక్త ఆధ్వర్యంలో క్లబ్ అధ్యక్షుడు అలై పెంకే గోవిందరాజు అధ్యక్షతన కరప మండలం నడకుదురులో యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అలయన్స్ డిస్టిక్ 106 గవర్నర్ అలైవనం శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడుతూ, ప్రపంచ దేశాలు నలుమూలల యోగా యొక్క ప్రాముఖ్యత వ్యాప్తి చెందుతుందని, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ యోగా యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు తెలిసేలా చేయడమే దీనికి ప్రధాన కారణమని అన్నారు. ప్రస్తుత కాలంలో నిత్యం మనం అనేక కారణాల వల్ల ఒత్తిడికి లోనవడం జరుగుతుందని, ఈ ఒత్తిడిని దూరం చేయాలంటే ప్రతిరోజు మనం ధ్యానం, యోగా చేయడం వలన మానసిక ప్రశాంతత లభించి మన దినచర్య ఎంతో ప్రశాంతంగా సాగుతుందని అన్నారు. క్లబ్ అధ్యక్షుడు గోవిందరాజు మాట్లాడుతూ, నడకుదురు గ్రామ ప్రజలు చాలా అదృష్టవంతులని, ఎందుకంటే నేర్చుకుందామనే ఆసక్తి ఉన్నా సరైన శిక్షణ ఇచ్చేవారు లేక ఎంతో మంది సాధన చేయడం కుదరడం లేదని, కానీ ఈ గ్రామంలో ఇంతమంది నేర్చుకుంటున్నారంటే దీనికి ప్రధాన కారణం గురువు అని అన్నారు. అనంతరం యోగా గురువు లోవరాజు యోగా యొక్క ప్రాముఖ్యతను గూర్చి, ఆసనాల వలన మనకు కలిగే లాభాలను అందరికీ వివరించి అందరిచే ప్రాణాయామం, సూర్య నమస్కారాలు చేయించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా సూర్య నమస్కారాల యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని ప్రతిరోజు ఇంటి దగ్గర సూర్య నమస్కారాలు చేయడం వలన మనకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి అలై మద్దా వికాస్, కోశాధికారి అలై కొత్త మెహర్ శ్రీరాములు, ఉపాధ్యక్షులు అలైవనం ఉపేంద్రనాథ్, అలై పలివెల మణికంఠ, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నిదానముగా శ్వాసను గమనిస్తూ అంతర్ముఖంగా ప్రయాణం. ఎడమ నాసికతోనే ఫోర్స్గా విడిచిపెట్టండి. ఫోర్స్గా తీసుకొని ఫోర్స్గా విడిచిపెట్టండి. కళ్ళు మూసుకోండి. వెన్నుముక నిటారుగా ఉంచండి. శ్వాస కామ్. రెండు చేతుల్ని బాగా రబ్ చేయండి. వేడెక్కిన చేతుల్ని కళ్ళపై ఉంచుకోండి. ఆ హీట్ కళ్ళకి తాకనివ్వకండి. అలా రెండు చేతితో.
మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఇది ఎవరూ చేసేది కాదు. ఎందుకంటే మనం ఒక వ్యాధి కానీ ఒక ఏదైనా వచ్చినప్పుడు దాన్ని మందుల ద్వారా తగ్గించుకోవడానికి మనం ప్రయత్నిస్తాం. మరి అలా కాకుండా మనం ఆ అవకాశాన్ని మనం మన దరిదాపుల్లో కూడా రాకుండా ఉండాలంటే మనం ప్రతిరోజు యోగా అనేది మనం చేసినప్పుడు మన యొక్క బాడీలో అన్ని ఆర్గాన్స్ తన యొక్క కర్తవ్యాన్ని అన్నీ సక్రమంగా నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. మరి ఎందుకంటే ఈ రోజుని అతి చిన్న వయసులోనే మరి అనారోగ్య కారణాలకి బలి కావాల్సి వస్తుంది. నేను కూడా మెడికల్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి మేము ప్రతినిత్యం వయసుతో సంబంధం లేకుండా మరి అనేక కారణాలతోటి జీవిస్తున్నారు. మరి అలా మనం ఉండకుండా మరి ఈ రోజుల్లో 18 సంవత్సరాల నుంచి కూడా షుగరు అలాగే కంటి వ్యాధులతోటి ఎక్కువగా బాధపడుతున్నారు. అలాంటి వ్యాధుల బారి పడకుండా ఉండాలంటే మనం ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉంటాం. మరి ఈ రోజుని మనం అందరూ కలిపి ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. మనం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండడానికి యోగా ఒక మంచి